ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పళ్ళు ఇవి?
ఒకటి 6 వల్ల ఉంది, ఒకటి 4 వల్ల ఉంది.
ఏది 4, ఏది 6?
ఇది 6, ఇది 4.
రైట్ సైడ్ది 4 పళ్ళట, లెఫ్ట్దేమో 6 పళ్ళ కోడేనట. యా ఊరు మనది? ఊరే అది తాడిపర్తి మండల్, గోపాల్పేట, గోపాల్పేట మండల్, వనపర్తి జిల్లా.
తాడిపర్తి.
పేరేం పేరు నీ పేరు? బాలస్వామి అంట. ఇవి బాగోతాయి పని?
పని ఫుల్ పోతాయి, ఉసుకే పని.
ఇసుక బండి ఫుల్ పోతాయి. సేద్యం పోవా? సేద్యం
సేద్యం కూడా పోతాయి, అరక.
అరక పోతాయంట, ఇసుక బండి రెండు పోతాయట. 4 6 పళ్ళ కోడలు. మరి బాలస్వామి రేట్ ఎట్లా
రేటు ఇప్పుడు రేటు చెప్పాలా?
చెప్పవా?
1.45 చెప్పినావు.
1.45 చెప్తున్నావు. అడిగిరేవరా మళ్ళా?
అడిగిరు 25, 20
1.20, 1.20, 1.24 అడిగిపోతున్నారు. మరి నీవే ఆడికైతే ఇచ్చిపో.
గిట్టక నేను ఇస్తలేను ఇంకా.
నీ ఫోటో గిడతలేదా? మరి ఆడికైతే గిడుతుంది?
30 అవతల.
1.30 పైన అయితే ఇస్తావు, లేకుంటే ఇంటికి వేసుకపోతావు, ఇసుక బండి కొట్టుకుంటావు.
అంతే సార్.
నెంబర్ చెప్పైతే.
నెంబరా చెప్పు నాయనా, మన నెంబరు.
కెమెరా చెప్పనా?
630 199 2040. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే ఈయనను కాంటాక్ట్ చేయొచ్చు. తాడిపర్తి, గోపాల్పేట మండల్, వనపర్తి జిల్లా. ఇల్లది. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట.